ఈరోజు నార్త్ ఫినిక్స్లో ఏక్తా మందిర్కి అనుబంధంగా ఉన్న హిందూ కాన్ఫరెన్స్ హాల్లో స్వేగ్న కూచిపూడి డ్యాన్స్ వల్ల యాన్యువల్ డే ఉంటే అందుకోసం వచ్చాము. పిల్లలు చాలా చక్కగా పర్ఫామ్ చేశారు. సుమారు 100 కిడ్స్ వివిధ సాంగ్స్కి పర్ఫామ్ చేశారు. ఇందులో నాకు బాగా నచ్చిన సాంగ్స్ ఏమిటంటే బ్రహ్మమొక్కటే, తెలుగు గురించి చాలా గొప్ప సాంగ్స్. నేను ఎప్పుడు వినలేదు ఇవి ఇంతకుముందు. చాలా బాగా చేశారు కిడ్స్ అందరు కూడాను. ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. నేను బయటకు వస్తున్నాను. బయటకు వచ్చి కొంచెం మాట్లాడదామనే ఉద్దేశంతో వస్తున్నాను. యాక్చువల్గా మన వాళ్ళు చాలామంది కూడా టీచింగ్ ఎవరన్నా స్కిల్స్ ఉంటే బ్యాక్ హోమ్లో ఏదర్ స్కూల్ టీచింగ్, లేకపోతే క్లాసికల్ డ్యాన్స్ రిలేటెడ్, లేకపోతే బాలీవుడ్ డ్యాన్స్ ఏదైనా కూడా టీచ్ చేయొచ్చు. ఇక్కడ టీచ్ చేస్తే పిల్లలు మన వాళ్ళకి డ్యాన్స్ నేర్పించచ్చు, ఇలా చక్కగా పర్ఫామ్ చేయొచ్చు అనిపించింది. దాని గురించి చెబుదామనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. బయట చూడొచ్చు, బయటకు వచ్చాను. ఇక్కడ నుంచి ఇంకొంచెం సేపట్లో ఇంటికి వెళ్తాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకొన్ని ప్రొఫెషన్స్ మన వాళ్ళు ఏం చేయొచ్చు అనే దాని మీద వీడియో చేస్తాను. దయచేసి పూర్తిగా చూడండి, ఇది ఉపయోగపడవచ్చు. ఇప్పుడే కూచిపూడి యాన్యువల్ డే ప్రోగ్రామ్ నుంచి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత వీడియో చేస్తానని చెప్పాను కదా, అలా వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా మన వాళ్ళు చాలామంది ఇండియా నుంచి ఇక్కడికి వస్తారు. డిపెండెంట్ గాను, స్టూడెంట్ గాను, పేరెంట్స్ గాను, డిఫరెంట్ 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 రీజన్స్తో వస్తారు. ఇక్కడ వర్క్ చేయడానికి అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ వర్క్ చేయడానికి ఎలా అని చెప్పి చాలామంది ఆలోచిస్తుంటారు, ఎవరినైనా అడుగుతుంటారు. సలహాలు వాళ్ళకి సరిగా రావు. కానీ వాళ్ళకు వాళ్ళు నేర్చుకొని జాబులు ట్రై చేయొచ్చు. ఇక్కడ ఓన్లీ కేవలం కావాల్సింది ఏంటంటే, ఇంతకుముందు జాబ్ చేసినా చేయకపోయినా, ఇంతకుముందు జాబ్ చేసుంటే ఈజీ ఏంటంటే వాళ్ళు దాన్ని బేస్ చేసుకొని ఇంతకుముందు ఏ దేనిలో అయితే చేసున్నారో దాన్ని కొంత బేస్ చేసుకొని ఇక్కడికి తగినట్టుగా రెజ్యూమేని ప్రిపేర్ చేసుకొని ఇంటర్వ్యూలు కానీ అటెండ్ కాగలిగితే ఒక ఇంటర్వ్యూలో కాకపోతే ఏదో ఒక ఇంటర్వ్యూలో జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇండియాలో జాబ్ చేయలేదు, పిల్లలు ఉన్నారు, జాబ్కి కష్టంగా ఉందనుకుంటే వాళ్ళు రకరకాలుగా ట్రై చేయొచ్చు. ఇక్కడ చాలామంది చాలా చేస్తూ ఉంటారు. ఎక్కువ మంది ట్రై చేసేది కుకింగ్. కుకింగ్ చపాతీలు, ఇడ్లీ, సాంబారు, సమోసా, పన్నీర్ బిర్యానీ ఆర్ ఎనీ బిర్యానీ, రకరకాల వంటలు ఇక్కడ అవసరానికి తగినట్టుగా చేసి, కొంతమంది బ్యాచిలర్స్ ఉంటారు, కొంతమంది చేసుకోలేని వాళ్ళు ఉంటారు, ఇద్దరు జాబ్ చేసేవాళ్ళు, కొంతమంది రోజు ఏం చేసుకుంటారంటే బయట తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకు వంట చేయడం ద్వారా కొంత వాళ్ళకి హెల్ప్ అవుతుంది, మనకు కూడా కొంత ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. కాకపోతే కుకింగ్ కాకుండా కొంతమంది ఇద్దరు జాబ్ చేస్తుండడం వల్ల పిల్లల్ని చూసుకోవడానికి ఎవరైనా అవసరం అవుతారు. దాన్ని బేబీ సిట్టింగ్ అంటారు. అలా బేబీ సిట్టింగ్ వెళ్ళినా కూడా కొంత మనీని సంపాదించుకోవచ్చు. ఇక్కడ డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది ఉంటుంది కాబట్టి ఏ పని ఎవరు చేసినా కూడా పెద్దగా దాని గురించే అంటే ఏదో మొహమాటంగా సిగ్గుపడాల్సిన అవసరం లేదు. సంతోషం మూవీలో సునీల్ చెప్పినట్టు ఇక్కడ ఈవెన్ బాత్రూమ్లు కడిగే వాళ్ళు కూడా ఇంగ్లీష్లో మాట్లాడతారు కదా అని. కాబట్టి ఎంత బాగా ఇంగ్లీష్ వచ్చినా కూడా ఇక్కడ అన్ని వర్క్స్ అందరూ చేస్తుంటారు కాబట్టి ఎటువంటి నామోషి పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏదైనా జాబ్ చేయొచ్చు. ఇంకోటి వచ్చి హోమ్ నర్సింగ్. హోమ్ నర్సింగ్ అంటే ట్యూషన్ లాగా ఎవరన్నా చిన్నపిల్లలకి మనం కొంచెం వాళ్ళకి ఏమన్నా లెటర్స్, నంబర్స్ నేర్పించడం ద్వారా, కొంచెం చిన్న చిన్న యాక్టివిటీస్, క్రాఫ్ట్స్ చేయించడం ద్వారా వాళ్ళకి మనం చెప్పడం ద్వారా పేరెంట్స్కి వాళ్ళకి హెల్ప్ అవుతుంది, మనకు కూడా హెల్ప్ అవుతుంది. ఇక మరీ కాదు కొంచెం డ్రైవింగ్ వచ్చు అనుకోండి, డ్రైవ్ ఊబర్ సర్వీస్ లాగా బయటకు వెళ్ళొచ్చు. అది మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా డ్రైవింగ్ కూడా ఊబర్ ద్వారా కొంత మనీని సంపాదించడానికి అవకాశం ఉంటుంది. ఇక ఇవేవి కాకుండా టైం ఉంది అంటే స్టోర్స్లో కూడా వెళ్ళొచ్చు. వాల్మార్ట్, టార్గెట్ లేదా ఇండియన్ గ్రోసరీ స్టోర్స్ వీటిలోకి వెళ్ళి అది ఎవరైనా చేయొచ్చు. లాంగ్వేజ్తో పెద్ద సంబంధం లేకుండా చేయగలిగినటువంటి జాబ్స్ ఇవన్నీ కూడాను. ఇక ఆఫీస్ జాబ్స్ అంటే ఆఫీస్ జాబ్స్ either previous ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకొని బాగా ట్రై చేయాలి. ఏ ఎక్స్పీరియన్స్ లేదు, కనీసం మాస్టర్స్లోనో బ్యాచిలర్స్లోనో చేసిన చిన్న ప్రాజెక్ట్ అయినా సరే అదొక ఎక్స్పీరియన్స్గా. ఫర్ ఎగ్జాంపుల్ జస్ట్ డిగ్రీ చదివారు, అకౌంట్స్ తెలుసు, డెబిట్ క్రెడిట్ తెలుసు అనుకోండి, బుక్స్ ఎలా మేనేజ్ చేస్తారు. ఇప్పుడు చాట్ జీపీటీలోనో గూగుల్లోనో కొట్టామనుకోండి చాలా డేటా వస్తుంది. బ్యాలెన్స్ షీట్ ఏంటి, ట్రయల్ బ్యాలెన్స్ ఏంటి, ఎంట్రీస్ ఏంటి, అవన్నీ కొంచెం క్లియర్గా నేర్చుకొని what is what అనేది అది కూడా రెజ్యూమ్ ఆన్లైన్లో సెర్చ్ చేసుకొని జాబ్ ట్రై చేయొచ్చు. ఏదో ఒకటి ట్రై చేస్తే జాబ్ వచ్చేదానికి అవకాశం ఉంది. మెయిన్ ఇక్కడ జాబ్ రావడానికి అంటే ఏదైనా ఒక పని దొరకడానికి పట్టుదల అనేది మెయిన్ ఇంపార్టెంట్. పట్టుదల అంటే జీల్ అనేది ఉండాలి, కంపల్సరీ చేయాలి. ఎలా ఉండాలంటే ఇప్పుడు పెద్ద చెరువు ఉందనుకోండి, వాటర్ ఉన్నాయనుకోండి ఫుల్గా, బాగా ఫ్లడ్ వచ్చిందండి, చిన్న హోల్ పడుతుంది ఫస్ట్, తర్వాత ఫ్లడ్ అంతా ఓపెన్ అయిపోయి బ్రేక్ అయిపోయి మొత్తం బయటకు వచ్చేస్తుంది. అలా ఉండాలి ఆ జీల్ అనేది. బాగా తీవ్రమైన జీలు ఉన్నప్పుడు జాబ్ అనేది త్వరగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ముందు చదువుకునేటప్పుడు ఉన్న నాలెడ్జ్ని లేకపోతే ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ని ఏదో ఒక విధంగా స్మాల్గా స్టార్ట్ చేసి డైలీకి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ప్రిపేర్ అయ్యి రోజు ఎవ్రీ డే కన్సిస్టెంట్గా ప్రిపేర్ అవుతుంటే నాలెడ్జ్ అనేది ఎన్హాన్స్ అవుతూ ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని జాబ్ చేయొచ్చు. అదే కాకుండా డెంటల్ ఆఫీసెస్ ఉంటాయి, ప్రైమరీ కేర్ ఆఫీసెస్ ఉంటాయి, కొన్ని లాజిస్టిక్స్ రిలేటెడ్ ఉంటాయి, ఎన్నో ఎన్నో ఉంటాయి. ఇప్పుడు ఏరోప్లేన్ ఉంది, ఏరోప్లేన్ ఫాస్ట్గా వెళ్తుంది, ఎంతో టెక్నాలజీ ఉంటుంది కాబట్టి దానికి లాట్ ఆఫ్ సర్వీస్ కావాలి. సో అమెరికన్ ఎకానమీ అనేది అంత ఫాస్ట్గా వెళ్తుంది, చాలా కన్జ్యూమరిజం అంటే ఎక్కువ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తారు కాబట్టి ఇక్కడ ఎక్కువ వర్క్ అనేది అవసరం అవుతుంది. సో ఆ లేబర్ ఫోర్స్లో ఏదో ఒక దాంట్లో ఫస్ట్లో మనం ఇంక్లూడ్ కాగలిగితే అక్కడి నుంచి మనం ఇంప్రూవ్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ జాబ్ చేసే వాళ్ళైనా సరే కొంచెం కొంచెం సబ్జెక్ట్ని ఎన్హాన్స్ చేసుకోవడం ద్వారా మనం ఆ జాబ్లో కూడా ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఇది కొంతమంది బిజినెస్ స్టార్ట్ చేస్తుంటారు. వాటిల్లో ఏదైనా ఫ్రాంచైజీ తీసుకోవడం, పిజ్జా రిలేటెడ్, డామినోస్, సబ్వే, ఏదైనా హోటల్స్, లాడ్జ్ వాటి ఫ్రాంచైజీ తీసుకోవడం, లేదంటే ఏదైనా కొత్త ప్రోడక్ట్, ఏదైనా ఫుడ్ ఐటెం. రీసెంట్గా సోడా ఒకటి ఇన్నోవేట్ చేశారు. ఈ సోడా ఇది మనకి ఒక 10-15 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి గోలీ సోడా సేమ్ అలాగే ఉంటుంది, చిన్న సైజు. ఇది ఒక బాటిల్ వచ్చేసి $4, అంటే సుమారుగా 350 రూపాయలు. ఇట్లాంటి ప్రోడక్ట్ అయినా కూడా ఇన్నోవేట్ చేసి సేల్ చేయొచ్చు. ఇది ఈరోజు ఒక టాపిక్గా చెబుదామనే ఉద్దేశంతో వీడియో చేశాను. Thank you so much.